Hi friends, welcome to my channel. ఈరోజు నేను పొటాటో టమాటా పులుసు పెడుతున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర కావాల్సిన పదార్థాలు, ఎండుమిరపకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పొటాటోస్ ముందే ఉడికించాను. 3 పొటాటోస్, కరివేపాకు, పసుపు, కొత్తిమీర, ఉప్పు, కారం, అల్లం అదేంటి టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్లో కలిపేసాను. అలాగే ఇప్పుడు స్టవ్ వెలిగించి, అగోండి టమాటా పేస్ట్, స్టవ్ వెలిగించి కళాయి పెడుతున్నాను. కళాయి పెట్టేశాక కళాయి వేడెక్కాక ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక కొంతసేపు అయ్యాక పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కొంతసేపు ఫ్రై అయినంత వరకు కొంతసేపు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం కరివేపాకు కూడా వేసుకుందాం. చూడండి, కరివేపాకు కూడా వేస్తాము. కరివేపాకు వేసాక, కరివేపాకు వేసి కొంతసేపు ఫ్రై అయిన తర్వాత కొంతసేపు ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసుకున్నాం. ఓన్లీ పసుపు వేసాను. అలాగే పసుపు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి, ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేస్తాను. ఎందుకంటే అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి ఈ రెండు పచ్చివాసన పోయినంత వరకు కొంతసేపు ఫ్రై అవ్వాలి. చూడండి, అలాగే టమాటా పేస్ట్ వేసాను. ఇప్పుడు కలుపుకుందాం. కొంతసేపు కలిపిన తర్వాత ఉప్పు కారం కూడా వేసుకుందాం. చూడండి, ఉప్పు వేసాను. అలాగే కారం కూడా వేస్తాను. ఇందాక పసుపు వేసాను కాబట్టి ఇప్పుడు కారం పసుపు వేయడం లేదు. ఇప్పుడు శుభ్రంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పొటాటోస్ కూడా ఉడికించినవి కాబట్టి వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంతసేపు ఉప్పు కారం అన్నీ పట్టినంత వరకు మనం కలుపుతూ ఉండాలి. చూడండి, కలుపుతున్నాను. కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకుంటూ ఉండాలి. అది కూడా చూడండి, ఆ స్టిక్ కూడా అది కూడా వస్తుంది మూత పెట్టేది. చూడండి, ఫ్రై శుభ్రంగా మూత పెట్టాను. మూత పెట్టి తీసేసాను, తీసింది చూపించలేదు. అలాగే ఫ్రై అయిన తర్వాత కొంతసేపు ఫ్రై అయ్యాక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకున్నాను. చూడండి, చిన్న గ్లాసుతో వాటర్ కూడా చూపిస్తాను. ఆ వాటర్ పోసాక, వాటర్ పోసి చూడండి, వాటర్ పోయలేదు. మూత తీసాక ఇప్పుడు వాటర్ పోస్తాను. చూడండి, చిన్న గ్లాసుతోని. అలాగే వాటర్ పోసాక, వాటర్ పోసాను. ఇప్పుడు కొంతసేపు అయ్యాక మూత పెట్టుకున్నాను. చూడండి, మూత పెట్టుకున్నాక మళ్ళీ చూపిస్తాను. మూత పెట్టుకున్నప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టిన తర్వాత తీసేసాక కస్తూరి మేతి, కొత్తిమీర అందాక చూపించలేదు కనుక ఇప్పుడు కస్తూరి మేతి కూడా చూపించాను. చూడండి, మూత తీసాక కొంతసేపు అయ్యాక అప్పుడు కస్తూరి మేతి వేసాను. తర్వాత కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర అయిపోయాక గరం మసాలా కూడా వేస్తాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి కంపల్సరీగా. అలాగే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ కింద రావాలంటే గంట సింబల్ సబ్స్క్రైబ్ పక్కనే గంట సింబల్ ఉంటుంది. గంట సింబల్ టచ్ చేయగానే ఆన్లైన్ ఆప్షన్ పెట్టుకోండి. ఆన్లో పెట్టుకోగానే మీ వీడియోలోకి నేను పెట్టే వీడియో మీ సెల్లో కంపల్సరీగా వస్తుంది.
అలాగే మీకు ఏ వంటలు కావాలో అవి కూడా కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఆ వంటకాలు చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి నా కర్రీగా నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye.